Allu Arjun గారు నేను పుష్ప టూ మూవీ సక్సెస్ మీట్లో pavan kalyan గారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. సినిమా టికెట్ రేట్లు పెంపు విషయంలో pavan kalyan గారు సహకరించారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి నా ధన్యవాదాలు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది.
స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి thank you so much.
అదేవిధంగా రిలేషన్తో బాబాయ్కి స్పెషల్గా thanks అని చెప్పి ఆయన మళ్ళీ చెప్పడం జరిగింది.
And on a personal note, Kalyan బాబాయ్, thank you so much.
అంటే ఆంధ్రప్రదేశ్లో పుష్ప టూ సినిమా టికెట్లకు సంబంధించి pavan kalyan గారు వెనకుండి ఏం నడిపించారో అన్న విషయం అల్లు అర్జున్ గారికి అంతా తెలుసు. సో దానికి గ్రాటిట్యూడ్గా ఆయన thank you చెప్పడం జరిగింది. ఈ విషయం కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు, కొంతమంది ఆయన ఆ విధంగా thanks చెప్పడం వల్ల ఆనందపడుతున్నారు. ఆనందపడేవారు ఎవరంటే pavan kalyan గారి అభిమానులు, అలాగే మెగాస్టార్ అభిమానులు. చాలా రోజుల నుంచి అల్లు అర్జున్ గారి నోటి వెంట pavan kalyan గారి పేరు విందాం అనుకున్నారు వాళ్ళు. pavan kalyan గారి పేరు ఖచ్చితంగా అల్లు అర్జున్ గారి నోటి వెంట వినాలి వినాలి అనుకున్నారు. ఇంకా జీర్ణించుకోలేని వాళ్ళు ఎవరంటే ముఖ్యంగా వైసీపీ వాళ్ళు. ఒక రకంగా పుష్ప టూ సినిమాని నాశనం చేయాలని చూసింది వాళ్ళే. సినిమా బయటకు వచ్చిన తర్వాత కూడా ఏవేవో డైలాగులు పెట్టేశారు మెగా ఫ్యామిలీ మీద, పర్టికులర్గా టార్గెట్ చేసినట్టున్నాయి ఆ డైలాగులు అని చెప్పి డిబేట్లు పెట్టి మరీ సాక్షి టీవీలో కథనాలు నడిపించారు. సినిమా టికెట్ల విషయంలో సరిగ్గా వ్యవహరించట్లేదు, సినిమాని తొక్కేద్దామని చూస్తున్నారు పుష్ప టూని అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఒక రకంగా అల్లు అర్జున్ గారు వైసీపీకి సపోర్ట్ చేసి అదే వైసీపీ వాళ్ళు ఆయన సినిమాని తొక్కడానికి చూశారు. అదేవిధంగా ఇంకొకళ్ళు జీర్ణించుకోలేని వాళ్ళు ఎవరంటే అల్లు అర్జున్ గారి అభిమానులు. నిజంగా, ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి బీభత్సం కింద పెచ్చిపోయారు మెగా ఫ్యాన్స్ మీద. ఆ మెగా ఫ్యాన్స్ అంటే ఎంత, మెగా అంటే ఏంటి, ఆ తొక్క తోలు అన్న రేంజ్లో ఉండేవారు. సడన్గా అల్లు అర్జున్ గారు వచ్చి pavan kalyan గారికి thank you చెప్పడంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అల్లు అర్జున్ గారు pavan kalyan గారిని ఉద్దేశించి సినిమా రిలీజ్ అయిన తర్వాత కాకుండా సినిమా రిలీజ్ అవ్వకముందే మాట్లాడుంటే కనుక ఇంకా పెరుగుతుంది ఆయన. ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమైందంటే మెగా ఫ్యాన్స్ అప్పటికి క్లాష్ వచ్చేసి సినిమాని డివైడ్ టాక్ తీసుకురాద్దాం అనే ప్రయత్నాలు చేశారు. అదే సినిమా రిలీజ్ అవ్వకముందు కనుక ఆయన నోటంటా pavan kalyan గారి మాట వచ్చుంటే కనుక అందరూ క్లోజ్ అయిపోతుంది, ఆ గొడవ అక్కడితో క్లోజ్ అయిపోతుంది. మెగా ఫ్యాన్స్ కూడా సినిమాని సపోర్ట్ చేద్దరు, ఇంకా బీభత్సమైన కలెక్షన్లు వద్దును. కొన్ని చోట్ల సినిమాకి సంబంధించి బీభత్సమైన టికెట్ రేట్లు పెట్టడం వల్ల మెగా ఫ్యాన్స్ ఎవరు సపోర్ట్ చేయలేదు అసలు. బెనిఫిట్ షోలు అటు ఇటుగానే పడ్డాయి కొన్ని చోట్ల. ఏదేమైనా సినిమా అనేది ఎప్పుడూ బాగుండాలంటే కనుక అందరూ కలిసే ఉండాలి. అది అల్లు అర్జున్ గారైనా మెగాస్టార్ చిరంజీవి గారైనా అందరూ కలిసి ముందుకెళ్తేనే సినిమా అనేది బాగుంటుంది. ఇట్లాంటి గొడవలు ఇట్లాంటి ఇష్యూలు లేకుండా ఉంటే సినిమా ఇంకా బాగుండేది.